Om Sai Ram. Shri Sachchidananda సంస్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, బిడ్డ, నీవు చూసిన వెంటనే ఆలోచించకుండా నా చేతిని తాకు. ఈ క్షణమే నీవు ఒక అద్భుతాన్ని చూస్తావు. నాపై నమ్మకంతో ఒక్కసారి విను తల్లి అనేసి ఒక చక్కని సందేశాన్ని అయితే బాబాగారు మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తల్లి, ప్రతి క్షణం ఆలోచిస్తున్నావు, బాబా ఎప్పుడు నా కోరికను నెరవేర్చుతాడు అనేసి ప్రతిసారి అలాగే ప్రతిరోజు కూడా నీవు దీని గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ నేను చేసిన కష్టమంతా ఏమైపోతుంది బాబా, నా కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడు కలిగిస్తావు నీవు అని నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూనే ఉన్నావు. నేను ఇంత శ్రమ చేస్తున్నా, నా కుటుంబ సభ్యుల వద్ద నాకు విలువ లేకుండా పోతుంది తండ్రి. నేను ఇంత చేస్తున్నా కూడా నన్ను లెక్క చేయడం లేదు, నన్ను మనిషిగా కూడా చూడడం లేదు బిడ్డ. నేను ఒక మనిషినే, నాకు మనసు అనేది ఒకటి ఉంది అని ఎవరూ కూడా ఆలోచించడం లేదు, నన్ను ఎవరూ కూడా గుర్తించడం లేదు తండ్రి. కానీ నేను మాత్రం వారికి లాగా మరో రకంగా ఉండలేకపోతున్నాను. కానీ బాబా, వారు అందరూ కూడా నావారేగా, వారికిలాగా నేను వదులుకోలేను కదా తండ్రి. నాకు అందరూ కూడా సమానమే తండ్రి. వారు ఎన్ని అన్నా అనుకున్నా వారి కోసం నేను ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటాను. నా కుటుంబం క్షేమంగా నాకు కావాల్సినటువంటిది. కానీ నేను ఇంత కష్టం చేస్తున్నా నాకు ఫలితం అనేదే లేకుండా పోతుంది అనేసి నన్ను ఎన్నో ప్రశ్నలతో రోజూ కూడా వేడుకుంటున్నావు బిడ్డ. నీ యొక్క అన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం ఇచ్చే తీరుతాను తల్లి. కేవలం నీకు కావాల్సిందల్లా నాపై నీకు నమ్మకం మాత్రమే తల్లి. నీవు కోరుకున్న కోరికలో అది నెరవేరడానికి చేసే ప్రయత్నం ఉందా లేదా అన్న దానిని నీవు ఒక్కసారి గమనించు. నిత్య నీవు అసలు సమయం అనేది ఏ విధంగా గడుపుతున్నావో ఒక్కసారి ఆలోచించు తల్లి. నిత్య నీవు పక్కవారి గురించి ఆలోచించిన విధంగా నీ గురించి ఒక్కసారి అయినా ఆలోచించుకుంటున్నావా బిడ్డ? నీవు విలువ ఇవ్వని వారి కోసం నీవు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తున్నావు. దానివల్ల నీకు ఏమైనా ఉపయోగం ఉందా బిడ్డ? నేను అడిగిన ఇన్ని ప్రశ్నలకు ఏదైనా సమాధానం ఉందా నీ దగ్గర?
ఎందుకో తెలుసా? నీ గురించి నీకు ఆలోచన అనేదే లేదు తల్లి. ఒక్కటి చెప్పనా, ఎవరో నీకు విలువనివ్వడం అవసరమే లేదు. ముందుగా నీ విలువను నీవు గుర్తించు, నీ గౌరవం నీవు పెంచుకో, నీ పట్ల శ్రద్ధ పెట్టు. అప్పుడే నీ గౌరవం అదే పెరుగుతుంది తల్లి. అందుకే బిడ్డ, నీ పనిపై శ్రద్ధ పెట్టి దానితో నీవు మంచి ఆదాయాలు వచ్చి వస్తే అదేవిధంగా నీకు ఎవరో విలువ ఇవ్వాల్సిన అవసరమే లేదు. నీకు నీవుగానే విలువను, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నీకు లభించగలుగుతుంది. నీవు చేసే పనిలో న్యాయం అనేది ఉండాలి. ఆ పనిలో నీ యొక్క కష్టంతోనే నీకు విజయాలు చేకూరుతాయి. ఇక నీ కుటుంబ సభ్యులంటావా, వారి విషయంలో కేవలం నీ యొక్క బాధ్యతను మాత్రమే నిర్వర్తించు. ఎందుకంటే ప్రతిదీ నాదే అనుకొని అతిగా నీవు పనిని కల్పించుకోకు. నీవు చూపించే ఇంతటి ప్రేమ వారికి తెలియనప్పుడు, అవతలి వారికి అవసరమే లేనప్పుడు నీవు కూడా ప్రతి దానిలోనూ కల్పించుకోకూడదు. ఇలా నీవు చేస్తేనే అప్పుడు మాత్రమే నీ యొక్క విలువ అనేది వారికి తెలుస్తుంది. కాబట్టి బిడ్డ, నీకు ఉన్న ఈ చిన్న జీవితాన్ని ఎన్నో సమస్యలతో అవి ఎంతో పెద్దవి అని అనుకుంటూ వాటి గురించి నీవు సగం జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. కాబట్టి తల్లి, నీ యొక్క బాధ్యతను వరకే నీవు నిర్వర్తించు. తల్లి, నీ కోరిక త్వరగా నెరవేరడానికి ఒక చిన్న పని అయితే చేయాలి. అది ఏమిటంటే, ఈ గురువారం రోజున నా సన్నిధిలో ఉన్న హోంగుండంలో నారికేళం సమర్పించి దాని చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి నా యొక్క విభూతిని ధరించి నీ యొక్క కోరికను సమ సంకల్పించుకో. ఇలా చేస్తే నీ యొక్క కోరిక త్వరగా నెరవేరుతుంది. ఆ యొక్క మాటలలో నీ యొక్క నరదృష్టి నరగోళ అంతా కూడా మాడి మసైపోతుంది బిడ్డ, గుర్తుంచుకో. అదేవిధంగా ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టిన సమస్యలు అన్నీ కూడా నిన్ను వీడిపోతాయి. నీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అది అతి చేరువలోనే ఉంది బిడ్డ. నీకు ఆ సమయం అనేది నీ యొక్క కర్మఫలం నుండి కూడా నీకు విముక్తి కలుగుతుంది. నీ యొక్క సంకల్పం కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది తల్లి. తల్లి, కాకపోతే నీవు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరి అనేవి కలిగే ఉండాలి. నాపై నమ్మకం అనేది వీడకూడదు. అదేవిధంగా నీవు చేసే పనిలో న్యాయం ఉండాలే తల్లి. అప్పుడు ఎంతటి వారు వచ్చినా నిన్ను ఏమీ కూడా చేయలేరు. నీవు ఎప్పుడూ కూడా ఎవ్వరికి ఎలాంటి అన్యాయం చేయకూడదు బిడ్డ. ఎదుటి వారితో ద్వేషంగా ఉండకు. ఎందుకంటే నీ గురించి నాకు తెలుసు కదా, నీవు ఎలాంటి మంచి స్వభావం కలదానివో, మనుషుల్ని ఎలా ప్రేమిస్తావో కూడా నాకు తెలుసు. ఏదో ఒక మాటగా చెప్పాలి కాబట్టి ఇలా చెబుతున్నాను బిడ్డ. నీ బాధ్యత అనేది నీకు ముఖ్యం. ఆ బాధ్యత పట్ల న్యాయంగా ఉండు. నీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్వ వంటి స్నానం అనేది నీకు కలిగించబోతున్నాను. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అదేవిధంగా నీకు ఎప్పుడూ కూడా నేను తోడుగా ఉంటాను అని నీకు మళ్ళీ చెబుతున్నాను.
ఇక నీ పని పట్ల నీవు శ్రద్ధ పెట్టి ముందుకు సాగు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. మరొకసారి చెబుతున్నాను, సంతోషంగా ఉండు. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి my friends. మరో చక్కని బాబా గారి సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.